కాబట్టి ఎటువంటి కాలయాపన చేయకుండా అమ్మలగన్నయ్యమ్మ ముగ్గురమ్మల మరవడమ్మైనటువంటి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్రలో వెళదామయ్యా.
కాబట్టి చేయకుండా ఆహా అలాగేనయ్యా.
ఏడు గంటలవాడ అమ్మా రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగతాంబ పైన నీవేనమ్మా శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
యాదవరాజులు నిన్నే కొలువా తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ
వలే
కంగా బంధువే శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
కమ్మవారు నిన్నే కొలువా తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ కోరిన కోర్కెలు తెచ్చే తల్లి శారదాంబ తల్లి.
తల్లి రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
అష్టాది వర్ణాలు నిన్నే కొలువా తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ అష్టాది కూరలు పాలింపవమ్మ శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
మహిళైన అరే అరే మహిళైన నిన్నే కొలువా తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ పూజలు నీకే తిరుగా శారదాంబ తల్లి.
రావే దేవి రావే తిరుపతమ్మ అమ్మా తిరుపతమ్మ జగదాంబ వైనా నీవేనమ్మా శారదాంబ.
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే నన్ను బందీలు పైన ఎక్కడికి
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి.
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లకి పన్నీరు పైన ఎక్కడికి
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి.
ముచ్చాల కన్నక ముచ్చాల కన్నక ముచ్చాల కన్నక మనల్ల కస్తూరి దేవి దేవి ఎక్కడికి
వెళ్ళగస్తూరి వెళ్ళగస్తూరి. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి.
అందెల్ల ముప్పాల అందెల్ల ముప్పాల అందెల్ల ముప్పాల గడికన్న మరగంగ గంతుల
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి. అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి పల్లాటి పన్నీరు పైన ఎక్కడికి.
నడుమున్న పట్టాన నడుమున్న పట్టాన నా తల్లి
ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికే పల్నాటి పన్నీరు పైన ఎక్కడికే.
తల్లిదండ్రుల
తందాన
శ్రీరామకు తల్లుల్లారా
తందాన
కాళిదాస కవులను
తందాన
జన్మనిచ్చిన తల్లి దండ్రుల
తందాన
పంచముఖిన తెలుగును
తందాన
ఇంద్రసేనుడే యుద్ధముగాదా
తందాన
కాలనాగమ్మ మాటలుగాదా
తందాన
పిల్లి వీరుల దుప్పులుగాదా
తందాన
రాజకీయాల రగడలుగాదా
తందాన
కల్పించి రాసిన కథ ఇదిగాదా
తందాన
తోడు దుమ్మె తల్లు తెగదేమి అనగా
తందాన
తోడుట వంతలు వాడినాగా
తందాన
రాగదారకి రాజగుర్జపుల తమ్ముడ కరవేములే.
తందాన
నోరు మూయండిరా. వామ్మో వామ్మో వామ్మో, ఈ సచ్చినోడు వాడి నోరు ముయ్యమంటే నా నోరు మొత్తావా?
అమ్మాయా, చెప్పే దాంట్లో క్లారిటీ ఉండాలా?
ఓరబ్బాయి, నోరు ముయ్యండి అంటే మీ ఇద్దరు నోర్లు మూసుకోండిరా.
నోరు పోయమన్నా ఎందుకు అమ్మాయి?
ఎందుక? ఓరబ్బాయి, మనం రాగానే మన భూలక్ష్మక్క పప్పేసి గోంగూరేసి సాంబారేసి బిర్రగా తిని ఆ
ఓయ్. ఆ, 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 ఆ. ఓస నిద్రమోహం దానా, ఇందాక తింద కూడా గుర్తు నెయ్యి కూడా వేసింది నిద్రమోహం దానా.
నెయ్యి కూడా వేసిందిరా నీకు.
ఆ, ఆ.
ఏమిరా అంత నెయ్యేసి పెడితే బిర్రగా తిని ముందుకు 3 ఊగులు ఊగారు, వెనక్కు 7 ఊగులు ఊగారు.
తిని ఆహా.
వత్తన్నా పోతన్నా నీ మూతన్నా వాడు నాకన్నా అంటున్నావు.
ఆ.
అసలు మీరు చెప్పేదేంది, మేము వినేదేందిరా?
అమ్మాయి, ఓ అమ్మాయి ఓయ్, మునుముందుగా మన గురువు గారు గొప్ప గొప్ప కవులను మహానుభావులను తెలుసుకున్నారమ్మా.
ఓయ్ ఓయ్ గురువు గారు, ఆహా ఏంద్రబ్బా
గొప్ప గొప్ప కవులు మహానుభావులు.
కవుల్లో ఎన్నో రకంరా.
అమ్మాయా, కవుల్లో రకాలుండారా?
ఓయ్ ఓరి, ఎందుకను రేవులో తాడు చెట్టు పెరిగొచ్చాడు.
ఆ, ఆ.
ఇది తెలియకుండానే అమరావతి నుంచి ఎగేసుకుని గుంటూరు వచ్చాడా?
అమ్మాయి, ఆ కవుల్లో రకాలు ఏందో నాకు తెలియదమ్మా, నీకేమన్నా తెలుసా?
ఓయ్ ఆ అబ్బాయి, నాకు పెద్దగా తెలియదురా అబ్బాయి.
ఓయ్. ఆ.
మూడే మూడు రకాల కవులు తెలుసురా.
అబ్బో, మూడు రకాలు తెలుసా?
ఆ అబ్బాయి నెంబర్ 1 కాస్తారు అబ్బాయి.
అయితే నంబర్ 1 కవి ఎలా ఉంటాడమ్మాయి? ఓయ్. ఆ. వేసుకో అమ్మాయి.
రబ్బరి గాజులు రబ్బరి గాజులు రబ్బరి గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే. వడ్డే పాడి పాడి వడ్డే పాడి పాడి వస్తానే, నీ వెంట పాడి పాడి.
అమ్మా, ఈ సచ్చినోడికి బిర్రగా నెయ్యేసి పెట్టావు.
ఇదిగో.
అది పొట్ట ముందుకొచ్చింది, నడ్డి వెనక్కొచ్చింది. ఏమిరా ఎందుకు కొట్టావు నన్ను ఇప్పుడు?
ఏందమ్మాయి ఏం పాడా నువ్వు పాట?
ఓయ్, ఇది నెంబర్ 1.
నెంబర్ 1. ఆహా.
అబ్బాయి నెంబర్ 2 ఉందిరా.
ఓయ్ నెంబర్ 2 వాడెలాగుంటాడు అమ్మాయి?
ఎలాగుంటాడు అనుకున్నావు అబ్బాయి?
ఓయ్
దంతవేమి నంద కుక్క, ఒట్టు దంతవే నా గుండెలదగా. దంతవేమి నంద కుక్క, ఒట్టు దంతవే నా గుండెలదగా. బాగా
యాడికి పోతావే
మండలు తెచ్చిచ్చింది ఎవరు? ఏంది బావా?
అమ్మాయి?
ఏడి బ్రహ్మ గుమ్మ గుమ్మ వాసు బావా, నిమ్మకాయ ఏపాకు తెచ్చిచ్చింది నువ్వేనా? ఏడి ఈ రకంగా కొడుతుంటే ఓ వాసు బావా, ఏ విధంగా తెచ్చిచ్చి వాడితో కొట్టిస్తున్నావే?
అమ్మాయో విన్నావా, చూసావా?
ఏందో ఏంద్రా?
మీ వాసు బాబుకి ఫాలోయింగ్ బాగానే ఉన్నట్టుంది ఇక్కడ.
మా బావకు మామూలుగా ఉంది ఏంది ఫాలోయింగ్? అబ్బాయి ఇది నెంబర్ 2 రా.
ఓయ్
నెంబర్ 3 ఉన్నాడు.
ఎలా ఉంటాడు అమ్మాయి?
నెంబర్ 1 రా.
అబ్బో ఓయ్ అబ్బో
ఓరబ్బాయి, ఈ మధ్య కొత్త కవి వచ్చాడు రా, కొత్త కవిత్వం రచించాడు రా అబ్బాయి.
ఎట్ట రచించాడు అమ్మాయి?
ఎలా అనుకున్నావు? అంటావా అమ్మావా, అంటావా అమ్మావా, అంటావా అమ్మావా, అంటావా అమ్మావా? ఏంద్రా సచ్చినాడా, వెనకాల తిరుగుతున్నావు నువ్వు, వెనకాల తిరుగుతున్నావురా సచ్చినాడా.
పాడమ్మాయి, ఏదో పాటలాడుతున్నావుగా, నేనేం తిరగట్లా.
మొక్కుతున్నామని అనుమాన పడుతున్నారులే, వస్తుందా రాదా అని. ఒక దెబ్బ ఎత్తే వచ్చిందని మొక్కు.
ఓరబ్బాయి, మీకంటే నెయ్యి పోసి పెట్టింది భూలక్ష్మక్క, నాకు పచ్చడేసి పెట్టింది రా అబ్బాయి.
ఓయ్ అందుకే నా మంచి మంచి పాటలు పాడుతున్నా, ఇంకోసారి పాడమ్మా.
అబ్బాయి ఆహా, ఈ కవిత్వం బ్రహ్మాండంగా వినాలని అనుకుంటా వాడికి.
ఓయ్
అంటావా అమ్మావా, అంటావా? ఏమమ్మ భూలక్ష్మి, అని పిలిచి ఈ సచ్చినోడికి యాప మండలెత్తావా? ఒళ్ళంతా వాచిపోయింది పెద్దమ్మో, నేను ఈ కథ చెప్పలేను పెద్దమ్మో.
అమ్మాయి, నీ కష్టం చూడలేకపోతే వాళ్ళ వచ్చి దెబ్బలు తినమని ఇక్కడ.
ఓయ్ ఉన్నా. ఓ బావా, ఓ వాసు బావా, నువ్వురా యాప మండలు తెచ్చిచ్చావు బ్రహ్మాండంగా. ఓయమ్మ ఓయమ్మ, మా బావ చూస్తే నాలాగా భూమికి భూమి మూరు మూరలే ఉండాడు, యాప మండలు చూస్తే ఇన్ని తెచ్చాడు. ఓయమ్మ ఒళ్ళంతా వాసిపోయింది రా సచ్చినోడా.
అమ్మాయి అమ్మాయి, దీన్ని కవిత్వం అనరు అమ్మాయి.
ఓయ్ మరి కవిత్వం అంటే ఏమంటారు అబ్బాయి?
ఇగో నేను చెబుతాను వినమ్మాయి.
ఓయ్ ఏమిటో?
అమ్మాయి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
ఓయ్ ఓహో ఆహా
అట్టి ఈ దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నని పెంచుమన్నా అన్నాడు అమ్మాయి.
ఆహా, ఎవర్రా అబ్బాయి?
అమరకవి గురజాడ అప్పారావు గారు.
ఎవరెవరయ్యా?
అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు.
అమరకవి గురజాడ అప్పారావు గారా?
అవును. ఓయ్,
ఓరబ్బాయి, మా ఇంటి వెనకాల పప్పారావు ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడు అమ్మాయి?
అబ్బాయి, లంచాన్ని ప్రేమించమన్నా, మంది కొంపల ముంచరన్నా, పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పెళ్ళాన్ని ప్రేమించమన్నా.
ఓయ్, ఆహా, ఒరే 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 ఒరే, ఆహా,
ఇప్పుడు నీ కాలు ఇరిగిందా అయ్యా?
ఏమిరా రేవులో తాడు చెట్టు పెరిగినట్టు పెరిగి అట్టబడ్డావేమిరా, మాఊరు కప్పబడ్డట్టు? ఓయ్ ఆ ఆ
ఏమే భూమికి ఎంత లేవు, ఒక కాళ్ళు లేపితే నేను పడ్డానే, రెండు
ఆ
గాడి తిన్నట్టు తన్నింది.
కాళ్ళు
ఇంక రెండు కాళ్ళు లేకవురా అబ్బాయి, ఇవాళ లేచిందా కొట్టావు.
అంతేనంటావా?
ఆ అదే రా అబ్బాయి, పెళ్ళాన్ని ప్రేమించమన్నాడు, తల్లిని పట్టుకొని తనమన్నాడు రా. ఓయ్
నిన్న కాక మొన్న వచ్చిన పిల్లాన్ని ప్రేమించాలా?
ఆహా,
నవమాసాలు మోసీ కనిపించిన తన్ని తన్నాలంటావా అమ్మాయి?
ఓరబ్బాయి, ఈ రోజుల్లో పెళ్ళైన అక్కాయిలు గాని బావలు గాని ఎంతమంది అత్తమామల కాడ కాపురం చేస్తున్నారో చెప్పండి రా, చేతులు ఎత్తమనరా.
ఓయ్, ఆహా, అసలు నువ్వు చేస్తున్నావంటే
ఓరి సచ్చినోడా, నేను ఎప్పుడో పంపించా, ఇన్నాళ్ళు చేశాను నేను అంతకాడ కాపురం.
అమ్మో అమ్మాయి,
ఆ ఓయ్ ఆ
అందుకని పెద్దగా పంపించింది.
నీది మామూలు పాదం కాదే.
ఒట్టి సచ్చినోడా, నీకు ఇవాళ సందకాడే మూడినట్టుంది. ఆ ఓయ్ ఆ అబ్బాయి రాగానే బిర్రగా తిని బిర్రగా తిని అబ్బాయి, ఇక్కడున్న ఈ సందేహం నాకే కాదు, ఇక్కడున్న వాళ్ళందరికీ వచ్చిందిరా.
అమ్మాయి, ఇవన్నీ ఎందుకులే గాని నీకు ఈ సందేహం ఎందుకు వచ్చిందమ్మా? ఓయ్, ఓయ్,
అసలు వీళ్ళు వచ్చారు, ముందుకు వెనక్కు ఊగుతున్నారు, అసలు వీళ్ళు ఏం చెప్తారా మేమేం వింటామా అని.
ఏమొచ్చింది? ఆహా, ఆ సందేహం వచ్చింది.
అవునవును.
అమ్మాయి, మన గురువు గారు ఏం చెబుతున్నాడేగా?
ఓయ్ ఏమబ్బాయి ఏం చెబుతున్నాడనే సందేహం రా.
మన గురువు గారు ఏం చెబుతున్నాడేగా మీ సందేహం? అమ్మాయి, నేడు కలియుగ దైవంగా పూజలు అందుకుంటూ కృష్ణా జిల్లా నందిగామ తాలూకా ముత్యమంటి మునియేటవడన పుట్టి ఆడగా పాడగా పెరిగి పెద్దదై ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి గోపయ్యార్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క జీవిత చరిత్ర మనం చెప్పబోవు కదా.
ఓయ్ ఆహా అవునవును. ఆహా ఓహో పొట్టి ఆహా ఆ ఆహా ఆహా అవునవును.
అమ్మాయి, హడావుడి పడక, అడ్డు పుల్లవేయక చెప్పే కదా సావధానంగా ఆలకింపమ్మాయి.
ఓయ్ ఆహా ఓహో ఓరబ్బాయి, నాకు గనక అనుమానం వచ్చిందంటే ఆపి అడుక్కునేది అడుక్కునేదేరా.
ఓయ్, అమ్మాయి, ఈ మొత్తం బాలాజీ నగర్ లో మొత్తం 10 లైన్లు ఉన్నాయి. ఏ లైన్లో అయినా అడుక్కోవచ్చు అమ్మాయి నువ్వు.
ఓరబ్బాయి సచ్చినోడా, అడుక్కోవడం అంటే ఆ అడుక్కోవడం కాదురా సచ్చినోడా.
బొచ్చిదిగో
మరేంటి?
సందేహం వస్తే ఆపి అడుగుతానన్నాను రా. మక్కా ఎవరో తెల్లంగా ఎగులుతుంది, న్యాయం చెప్పట్లా.
బొచ్చమంటదా?
ఈ సచ్చినోడు ఆ రకంగా కొడుతుంటే నవ్వుతున్నారే.
అకాయ్ అకాయ్ ఓ బుట్టకాయ్
ఓ యమ్మ నన్ను కొట్టగాని ఏం నవ్వుతున్నారు. ఏంద్రా పొట్టి సచ్చినోడా?
బొచ్చమంట అడుకోనాకి బొచ్చ బొచ్చ.
ఏంటిది? అరే నీ కాడ ఉండనే ఉందిరా. వాసు బావా ఏంది కర్ర ఇచ్చినవు బావా? స్ట్రాంగ్గా ఉందా ఈ కర్ర? బొంగురు పోయిందా?
ఏడుకొండలవాడ వెంకటరమణ. మరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచిన విధంగా వారు అమ్మవారికి అయ్యవారికి కానుకలు సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
ఆహా.
అలాగే అమ్మవారి యొక్క కాలక్షేపం ఇప్పటికే చాలా కాలాతీతమైనది కాబట్టి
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 ఎటువంటి కాలయాపన చేయకుండా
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 అమ్మలగన్నయ్యమ్మ
ఆహా
ఆహా
ముగ్గురు అమ్మల మూలపడమ్మైనటువంటి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్రలో కోరదామయ్యా.
ఆహా అలాగే నాయనా.
అలాగేనయ్యా.
ఏడుకొండలవాడ
రామ జయ రామ రాఘవ రామ జయ రామ రాఘవ. ఆంధ్రదేశమున కృష్ణా జిల్లాలో
చూడు మిత్రమా, కృష్ణా జిల్లా నందిగామ తాలూకా అచ్యుతమ కానగల్లపురమనే పట్టణాన్ని పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
ఆహా, జిల్లా తాలూకా ఎవరు నాయనా వాళ్ళు?
ఎవరేమిటి నాయన?
ఆహా,
వర్ణానికి కమ్మవారు కొల్లా శివస్వామి రాజు, ఆయన భార్య రంగమ్మదేవి.
అమ్మవారు. ఆహా,
వీధులు 24 పట్టణాలు ఎదురు లేకుండా పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
వీధులు. ఆహా, ఓహో,
అలాంటి ఆ కొల్లా వారికి అమ్మా అని పిలవడానికి ఆడవాళ్ళ కానీ,
కొల్లావారికి ఆడవాళ్ళ కానీ
నాన్న అని పిలవని బాలుడు కానీ లేక
లేక
ఆ రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నానా ప్రాణేశ్వర, బిడ్డ బిడ్డ కొమ్మని బోధలయ్యా,
వచ్చి దేవి
మరణాలయ్యా పాద పక్కన వృక్షాలు నాదా మెరగాని పోతావులు నీతో పల్లానా తిరువులు నీతో అందునైనా పరిసైతే
దేవి అయ్యో దేవి బాధపడకు దేవి.
ప్రాణేశ్వర, పుట్ట పుట్టకి పూజలు చేశావు కదా నాదా.
అవును దేవి, అవును దేవి,
చెట్టు చెట్టుకు నోములు వేశావు కదా నాదా.
అవును దేవి,
నరకన బావులు తీయించాం, బల్లాల తెరువు తీయించావు కదా నాదా.
అవును దేవి, అవునవును
ఎందునైనా కూడా మనకు సంతాన భాగ్యము కలగలేదయ్యా
దేవి అయ్యో దేవి.
నాదా. గోడలకే పోతాలన్నామా, తల్లికే చంద్రుడందమా, చుట్టుకే ఫలములందమా, పాడు వారికే బాలలందమా. దాదా, పాత గోడలకు పూతలు పూస్తే ఎంతో అందముగా ఉంటుంది కదా దాదా.
దేవి. అవును దేవి, అవును.
చెట్టుకు కాయలు ఉంటే కూడా ఎంతో అందము కదా దాదా.
అవును దేవి.
మాడు వారికి కూడా పిల్ల పాపలుంటే ఎంతో అందము కదా దాదా.
అవును దేవి, అవునవును దేవి.
నాదా, నేనెక్కడికైనా కానీ పచ్చగా చారడి పసుపు తీసుకుని పేరెంటాళ్లకు వెళదామంటే అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ ఏమనుకుంటున్నారో చూసావా నాదా?
ఆహా, వెళదామంటే ఏమనుకుంటున్నారు దేవి?
నాదా,
దేవి
గుడ్డులో నల్లమ్మ దేవా, ఎల్లవద్దో ఎదురెళ్ళవద్దో, పక్క పక్కకు వారెళ్ళనయ్యో. నన్ను కట్టియాలంటున్నారయ్యా.
అలాగునా దేవి?
పిల్ల తెల్లాలని కొట్టుపోతున్నారు బ్రతిమంటున్నారు.
అయ్యయ్యో దేవి,
నాదా, సిరి సంపదలు భోగభాగ్యములతో తొలతూగే మనకు ఏమి పాపము చేశామని ఆ పరమేశ్వరుడు ఈ నా గర్భమును కొట్టాడయ్యా.
చేస్తామని. అయ్యయ్యో దేవి, దేవి
అయ్యా సంపద సౌఖ్యములైనవి మనకు అంతలేదు రాదా. అయ్యయ్యా, లేని పాడగలవు పలకే మగనాదా.
అయ్యయ్యా నాదా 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 అల్లాడుతున్నదే. అయ్యయ్యా అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
అయ్యయ్యో.
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని తన భర్త గారైన శివరామయ్య గారు దగ్గరకు తీసుకుని, దేవి బాధపడకు దేవి అని చెప్పి ఓదార్చుతూ ఇంతలోనే పెళ్లిళ్ళు కాని బ్రాహ్మణులకు పెళ్లిళ్ళు చేయించాడట.
ఆహా. తీసుకొని నాథ ఆహా ఓదార్చదు. ఆహా.
ఒడుగులు కాని పిల్ల బ్రాహ్మణులకు ఒడుగులు చేయించాడట. ఇంతలోనే కల్కి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడయ్యా.
ఆహా. వేళ
ఎవరంటే ఎవరేమిటి నాయనా, ఇప్పటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు.
ఎవరయ్యా? ఆహా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అయ్యా శేషాద్రి కొండలోనా, శేషాద్రి కొండలోనా, నల్లని నామముతోనా, తెల్లని నామాలతోనా, ఒక పక్క భూదేవితోనా, ఒక పక్క శ్రీదేవితోనా వెలసినాడయ్యా శ్రీనివాస. అలా ఒక పక్క భూదేవి, ఒక పక్క శ్రీదేవితో కొలువుదీరి ఉన్నాడట.
ఆహా. బలబలబలే.
అలా ఉన్న శ్రీనివాసుడు ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉండగా ఎవరిని చూశాడయ్యా?
ఉండగా ఎవరయ్యా?
ఇంకెవరి నాయనా, అనిగల నగరంలో నిద్రిస్తున్న రతనాల రంగమ్మదేవి కనిపించిందట.
ఆహా. ఆహా. ఓహో.
అరరరరరరే, ఈ రంగమ్మదేవి సంతానము కొరకు బాధపడుతున్నది.
ఆహా. అవునవును.
నేను గనక ఈమెకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మృక్కులు ముడుపులు చెల్లిస్తుందో కదా అనుకుని ఆ ఏడు కొండలను వదలి అనిగల నగరం ఏ విధంగా బయలుదేరి వస్తున్నాడయ్యా.
ఇస్తే ఆహా. వదలి అయ్యా.
రామ రామ జయ రామ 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 హర రామ నాయన రామ రామ జయ రామ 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 హర రామ నాయన రామ రామ జయ రామ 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 శంకు చక్రములు చేతబట్టరా శ్రీనివాసుడా నాయన. రామ రామ జయ రామ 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 ఎల్లు పల్లెలు దాటుకుంటాను మరి బయలుదేరాడో నాయన. రామ రామ జయ రామ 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 కొండల కోనలు దాటుకుంటాను మరి బయలుదేరాడో నాయన. రామ రామ జయ రామ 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 అనిగళ్ళ నగరం పట్టానందు చేరుకున్నాడు నాయన.
అలా అనిగళ్ళ నగరం పట్నమందు చేరుకున్నారట.
ఆహా.
ఇంతలోని అనిగళ్ళ నగరంలో నిద్రిస్తున్న రతనాల రంగమ్మ దేవికి స్వప్నములో ఎవరు కనిపించారయ్యా?
ఆ. ఆ. ఆ.
ఓరబ్బాయి, ఇంకెవర్రా?
ఓయ్.
మా మేనత్త మొగుడురా.
అమ్మా, రతనాల రంగమ్మదేవికి స్వప్నంలో మీ మేనత్త మొగుడు కనిపించాడు.
ఓయ్, మా మేనత్త మొగుడురా అబ్బాయి.
అమ్మాయి, మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు?
ఓయ్
అలా ఉంటాడా?
అబ్బాయి, ఎట్టగా ఆ వీడియో తీసేవాడా?
అది ఇక్కడ అదిగో. ఆ.
ఆడ పెట్టుకొని చూడటానికి తప్ప ఆడు ఏమిటికన్నా పనికొస్తున్నాడా?
ఆ.
ఆడు మొగ పెట్టుంది అనుకున్నావు, తారు డబ్బాలో ముంచి తీసిన తొండ ముఖానికి వాడి ముఖానికి ఏమైనా తేడా ఉందంటరా?
ఎట్లా ఉంది? ఓరే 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 అమ్మాయా, అట్టున్నాడు.
అట్టా ఉండాడురా అబ్బాయి. ఆహా, ఎక్కడయ్యా?
ఇక్కడ చూడమ్మా, ఇవి ఇక్కడే.
తల నేలకేసిండు, అటు ఇటు చూస్తున్నాడు.
ఆ.
ఆడేనా?
ఆ.
ఓరి ముఖం వాడు ఎత్తికల్లా గుంటూరు మార్కెట్ లో పుచ్చకాయలు అమ్ముకునే ముఖానికి వాడి ముఖానికి ఏమైనా తేడా ఉందంటరా?
ఆ. మరి ఈలాగా ఉన్నాడే చూడమ్మా.
ఓరి అబ్బాయి, ఈడిది అసలు పనికొచ్చే ముఖం కాదురా అబ్బాయి.
ఆ. ఆ. ఓయ్.
చీకట్లో తప్ప వెలుతురులో కనపడదు ఆ ముఖం.
ఆ. ఓరే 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 అమ్మాయా,
ఆడి ముఖానికి మా మేనత్త మొగుడు ముఖానికి ఏమన్నా తేడా ఉందంటరా?
అమ్మాయా, వాడిని చూపిస్తా వాడిని కాదన్నావు, ఈయన్ని చూపిస్తే వాడిని కాదన్నావు, ఈ పనికి మాలోడు చూపిస్తే ఈడు కాదన్నావు.
ఓయ్, అవును అవును అవునరా అబ్బాయి.
అసలు మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడమ్మాయి?
అస్సలు మా మేనత్త మొగుడు అంటే ఎలా ఉంటాడు అనుకున్నావు?
అంటే ఎలా ఉంటాడమ్మాయి?
దగ్గరకు రాకురా, నేనే పైకి లేకలేకపోతున్నాను, నువ్వు ఇంకా పైకి వస్తున్నావేమిరా?
అసలు ఎంత అంతగాడమ్మాయి?
అబ్బాయి, మా మేనత్త మొగుడు అంటే అసలు ఎంత అందగాడు అనుకున్నావు?
ఓయ్. అంటే
ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఎలా ఉంటాడమ్మాయి?
ఎట్టా ఉంటాడు? మా మేనత్త మొగుడులాగే ఉంటాడు.
మీ మేనత్త మొగుడు.
చూడు నాయన, ఆ యొక్క రతనాల రంగమ్మ దేవికి మీ మేనత్త మొగుడు కాదు నాయన కనిపించింది.
మరి ఎవరు కనిపించారయ్యా?
ఎవరు మరి
ఆ యొక్క శ్రీనివాసుడు కనిపించి,
కనిపించి?
కనిపించి
అమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా దుఃఖపోవుచున్నావు,
అయ్యా,
అవునవును.
ఏమిటమ్మా అన్నాడట.
ఆహా,
ఓహో,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయన శ్రీనివాస,
అమ్మా,
శ్రీనివాస, అవునవును.
యాలన రాజ్యాలకు తరుగులేదు, ఎక్కన అశ్వాలకు తరుగులేదు,
ఓహో ఓహో,
మంది సిబ్బందితో తొలతూగుతున్న నాకు సంతానము లేక బాధపడుతున్నానయ్యా అన్నదట.
నీకు
ఆ మాటలు విన్నటువంటి శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, సంతానము లేక బాధపడుతున్నానన్నావే, నేను కనుక నీకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మొక్కులు ముడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
ఆహా స్వామి, అవునయ్యా స్వామి, ఆహా,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే, నాయనా శ్రీనివాస, అయ్యయ్య ప్రభలానే కడతానయ్యా, ఏడు ప్రభలు కడతానయ్యా, వెండి బంగారం పోలు
ఏమిటమ్మా కలిగితే?
ఏడు కొండలు ఎక్కస్తానయ్యో. శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే నాయన శ్రీనివాస,
ఓయ్ కలిగితే
ఓయ్ కట్టుకొని
ఏడు ప్రభలు కట్టుకుని వెండి బంగారం ముడుపులు కట్టుకుని నీ దేవస్థానానికి వస్తాను నాయన అన్నదట.
ఓహో
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, వెండి బంగారం ముడుపులు కట్టేవారు నాకు చాలా మందే ఉన్నారు.
ఆహా శ్రీనివాస, అలాగునా స్వామి?
అయినా కానీ రంగమ్మ గోవిందా గోవిందా అంటూ నా సన్నిధికి వస్తే రంగమ్మ నాకు ఒరిగేదేమిటమ్మా అన్నాడట.
అయ్యా స్వామి ఏ ఓయ్
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలా అంటున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నా పల్లా ప్రభల గట్టే నూటొక్క ప్రభల గట్టే పుట్టిన బాల చేత జోగి పల్లెమ్మ మరి చేత బట్టే ఊరూరా పరిదోగు అయ్యో.
ఏమిటమ్మా? అవునమ్మా. కలిగితే
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే
ఓయ్ కలిగితే
పుట్టిన బాల చేతట జోగి పళ్ళెము పట్టించి ఊరూరా తిరిగి నీ తిరుపతి దేవస్థానమునకు వస్తాను నాయన అన్నదట.
పట్టించి ఆహా వలె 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 వలె
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా ఒరే
నాయన శ్రీనివాస, ఈ వరము కూడా నీకు చాలదంటున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నాకు సంతానమరగలిగితేనా, నాకు సంతోషం మరగలిగితేనా, నీకు తిరుమల తిరుపతి వెళ్తా చక్ర పంకం మరి చేసుకోనే స్తంభము ఎక్కిస్తానయ్యా.
ఏమిటమ్మా? అవునమ్మా. కలిగితే
నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానము కలిగితే నీ తిరుపతి దేవస్థానమునందు ధ్వజస్తంభం ఎత్తిస్తాను నాయన అన్నదట.
ఓయ్ కలిగితే ఓహో
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
అయ్యయ్యో ఆహా
నాయనా శ్రీనివాస, ఎన్నెన్ని మృక్కులు మృక్కినా ఎన్నెన్ని ముడుపులు కట్టినా నాకు చాలదు చాలదు చాలదంటున్నావు.
అంతేనా? అవును.
కాబట్టి ఇదే నా ఆఖరి మృక్కు.
కాబట్టి ఏమిటమ్మా నీ ఆక్రమకు
నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నాకు సంతానం మరగలిగితేనా, నాకు సంతోషం మరగలిగితేనా, బాల పుట్టి పెళ్ళేడు వస్తా
కలిగితే
నీకు కళ్యాణ ఆనంద బాల 5 రోజులు వలివేని పిల్ల నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక సంతానము కలిగి బాల పెరిగి పెద్దదై పెళ్ళీడుకు వస్తే నీ కళ్యాణ మండపాన 5 రోజులు కళ్యాణం జరిపిస్తాను నాయన అన్నదట.
వస్తే ఆహా.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ
స్వామి,
నీవు మృక్కిన మృక్కులలో ఏ ఒక్క ముక్కైనా మరచినా రంగమ్మా
అయ్యా మరచినా స్వామి
నీకు కాకపోయినా నీకు పుట్టే సంతానానికి కష్టాలు తప్పవమ్మా అని చెప్పి అంతర్ధానం వెళ్ళిపోయాడు.
అయ్యా ఆహా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.